హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను విజయలక్ష్మి. సోషల్ ప్లాట్ఫామ్ ద్వారా అంటే ప్రజలకు మరింత పోలీస్ రక్షణ కవచాలను దగ్గర చేయాలనే ఉద్దేశంతో సాతి అనేది అయితే స్టార్ట్ చేశారు. దాని గురించి పూర్తి వివరాలు అడిగి ఆ, ఈ టూ టౌన్ సిఐ గారు శ్రీనివాసరావు గారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు ఈ సాతి అంటే ఏంటి సార్? దాని గురించి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈ సాతి అనే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది విజయనగరం టూ టౌన్ పోలీసు వారి సెల్ఫ్ ఇనిషియేటివ్ అండి. ఈ సాతి అని అంటే ఒక తోడు అనే ఒక మీనింగ్ వస్తుంది. దీని ద్వారా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజలకి మరింత చేరువగా అవ్వాలని, ఆ ప్రజలకు మరింత సేవలు అందించాలని అనే ఉద్దేశంతోనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి మేము ఎంటర్ అవ్వడం జరిగింది. మనకు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, అరట్టై, ట్విట్టర్, ఇలా ఇలా ఈ ఆరు రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో సాతి అనే నేమ్తో ఒక ఛానల్ మేము పెట్టడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏదైతే మనకి ప్రజలకి దగ్గరగా, అంటే ప్రజలకి పోలీస్కి మధ్య ఉండే గ్యాప్ని తగ్గించడం కోసం, అదే రకంగా రీసెంట్గా వస్తున్న క్రైమ్స్ తాలూకు అవేర్నెస్ ప్రజలకు చేసి ఎటువంటి క్రైమ్స్ జరగకుండా ప్రికాషన్స్ తీసుకోవడం నిమిత్తం అవేర్నెస్ చేయడం అనే భాగంలో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది.
అంటే ఈ ఛానల్లో ఎవరైనా అంటే సమస్యలు కామెంట్స్ రూపంలో అలా పెడితే మీరు ఎప్పుడైనా స్పందించడం అలా జరిగిందా?
ఇది రీసెంట్గా స్టార్ట్ చేసామండి. ఇది యాక్చువల్గా అంటే ఇంతవరకు అవేర్నెస్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇంతవరకు మేము వీడియోస్ అప్లోడ్ చేయడం, తర్వాత ఇప్పుడు ఏదైతే అవేర్నెస్ అంటే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, తర్వాత అఫెన్సెస్ అగెనెస్ట్ ఉమెన్ ఉంది, అదే రకంగా రోడ్డు యాక్సిడెంట్లు ఉన్నాయి, తర్వాత ఏవైతే ఈ మనకి ఇల్లీగల్ థింగ్స్, మనకి ఇల్లీగల్ లిక్కర్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఈ చీటీలు వేసేసి ఎస్కేప్ అవడం కానివ్వండి, ఉద్యోగాలు ఇస్తామనే ఒక ఉద్దేశంతో చీటింగ్ చేయడం కానివ్వండి, ఇలాంటి వేరే వేరే ఆస్పెక్ట్స్లో ప్రజలకు అవేర్నెస్ కల్పించడం కోసం ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఎంచుకునే ద్వారా ప్రతి మొబైల్ ఉండే ప్రతి ఒక్కరికి మా తాలూకా ఉద్దేశాన్ని మేము తీసుకెళ్ళడం కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అన్నట్టు ఏదైతే ప్రజల తాలూకా గ్రీవెన్స్ కానీ ఏదైనా ఉన్నా, లేకపోతే వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్, వాళ్ళ చుట్టుపక్కల ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్న ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వాలన్నా సరే దీంట్లో ఇవ్వచ్చు. దాన్ని మేము ఏంటంటే వాళ్ళ తాలూకు డీటెయిల్స్ అన్ని కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. తర్వాత మెరుగ్గా మేము అది ఆ సమస్యల నుంచి ఒక సొల్యూషన్ తెచ్చే విధంగా యాక్ట్ ప్రకారం లీగల్గా ఏవైతే మేము చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకునే నిమిత్తం కూడా ఈ ఛానల్ ద్వారా ప్రజలు మాకు దగ్గర అవుతారు అనేది ఒక ఆస్పెక్ట్.
అంటే ఈ థాట్ ఎవరిది సార్? అంటే ఎలా స్టార్ట్ చేయడం?
ఎస్పెషల్లీ ఈ థాట్ అంటే ఈ టూ టౌన్ పోలీస్ సిబ్బంది అండ్ నాదేనండి. యాక్చువల్గా ఏంటంటే ఎక్కడైనా మీటింగ్స్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఈ ఒక ఏరియాలోకి వెళ్ళిన తర్వాత ఇదిగో మా సార్ వస్తారు మీటింగ్కి రండి అని చెప్పేసి మా స్టాఫ్ చాలా మందికి దగ్గరికి వెళ్ళి పిలి పిలిచినా సరే మీటింగ్కి రావడానికి అంత ఇష్టపెట్టుకోవట్లేదు. అంటే రోడ్డు మీద ఏదైనా పబ్లిక్ ప్లేస్ మీటింగ్ పెట్టేటప్పుడు ఆ, ఏదో వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టు, లేకపోతే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వెయిట్ చేయడానికి కూడా వాళ్ళు కొంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నట్టు నాకు అనిపించింది. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఉన్న టైంలో కూడా ఈ మొబైల్లో ఏదో యూట్యూబ్ చూసుకోవడం, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. మరి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని అవ్వాలని అంటే మొబైల్ని ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఏదైతే చూడడానికి ఇష్టపడుతున్నారో యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, ఆ దీంట్లో మనం ఎందుకు ఎంటర్ అవ్వకూడదు, ఆ ప్లాట్ఫామ్ మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు, మనం ఆ విధంగా ఎందుకు మన దగ్గర అవ్వకూడదు అనేది ఒక ఆలోచన వచ్చింది. అయితే ఏ నేమ్ అయితే బాగుంటది అనే ఒక ఆలోచనలో ఈ సాతి అనే నేమ్ మాకు నచ్చింది. ఒక తోడు అనే మీనింగ్ వచ్చేటట్టుగా ఇది ఉంది. ప్రజలకు తోడుగా ఉంటాము, మరిన్ని సేవలు అందించడానికి ఆ, ఇది ఈ పేరైతే బాగుంటది అని చెప్పి అనిపించి ఈ పేరు ద్వారా ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ఏంటంటే ఈ మొదట్లో ఈ ఈ ఛానల్ ఇచ్చేసేటప్పుడు ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి ఏంటనేది ఒక క్వశ్చన్ గా అది ఫస్ట్ లో రైజ్ అయింది. అందువల్ల ఆ అందులో కూడా ఈజీ యాక్సెస్ ఉండే విధంగా ఒక క్యూఆర్ కోడ్ కూడా మేము అది ఇచ్చేయడం జరిగిందండి. ఈ క్యూఆర్ కోడ్ ని కానీ స్కాన్ చేసినట్టయితే టూ టౌన్ పోలీస్ స్టేషన్ అనే నేమ్తోనే ఒక వెబ్సైట్ అది మనకు కనిపిస్తుంది. అందులోని ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ గా సబ్స్క్రైబ్ అని చేస్తే చాలు, మా ఛానల్లోకి ఎంటర్ అవుతారు. ఈ విధంగా ఏంటంటే ఆ, ఈ ప్రజలకి పోలీసులకి మధ్య ఉండే చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఉంటది, అది ఎలా పోలీసులకు ఇవ్వాలో తెలియదు, భయం, ఆ కాల్ చేయడానికి భయమో చెప్పడానికి భయం, వాళ్ళ పేర్లు ఎక్కడ వస్తాయని ఒక భయంతో ఉంటారు. ఆ భయమే అవసరం లేదండి. మీరు ఏదైతే చెప్తారో మీరు మీ చుట్టుపక్కల ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణం ఆ, ఉండడం కోసం ఏవైతే సజెషన్స్ ఇస్తారో, ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో అదంతా కూడా డేటాబేస్ మా దగ్గర ఉంటుంది. మీ పేర్లు కానీ, మీ డీటెయిల్స్ కానీ, మీ ఫోన్ నెంబర్స్ కానీ అన్నీ కూడా కాన్ఫిడె కాన్ఫిడెన్షియల్ గా ఎట్టి పరిస్థితుల్లో బయటికి చెప్పకుండా గోప్యంగా ఉంచే ఏర్పాట్లు చేస్తున్నాం.